నమస్తే, నేను మిర్ద్రో. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని గంజాలి గ్రామంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు. గ్రామంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బుట్టా రేణుక మాట్లాడుతూ, బీసీ మహిళ అయిన నాకు మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని మీ అందరి సహాయ సహకారాలతో అభివృద్ధికి కృషి చేస్తానని, రోడ్లు, డ్రైనేజీ, వాటర్ సమస్యలను జగనన్న దృష్టికి తీసుకెళ్లి శాశ్వత పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. మీ అమూల్యమైన ఓట్లను మంచి చేసే జగనన్నకే ఓటు వేయాలని, ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నాకు, ఎంపీ అభ్యర్థి అయిన బివి రామయ్యకు రెండు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎర్రగొట్ట జగన్మోహన్ రెడ్డి, గోనెగండ్ల మాజీ సర్పంచ్ నాగేష్ నాయుడు, మండల యూత్ అధ్యక్షులు బందెనవాజ్, గంజహల్లి సర్పంచ్ రాముడు, సింగిల్ విండో ప్రెసిడెంట్ తిరుమల రెడ్డి, మహేష్ రెడ్డి, మాణిక్యారెడ్డి, మాజీ సర్పంచ్లు మాదన్న, పెద్దయ్య, అంపయ్య, వీరనాయుడు, పూర్ణ, మల్లేష్, బందెనవాజ్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బడ్జెట్ని మించిన హామీలు ఇస్తున్నాడు. అవి అస్సలు చేయడానికి సాధ్యం కాని హామీలు, మోసం చేసేదానికే హామీలు ఇస్తున్నాడు. ఈ రోజు 2019లో జగనన్న ప్రతి గడపకు, ప్రతి ప్రతి గడపకు సంక్షేమం అందేలాగా చేశాడు. ప్రతి కుటుంబానికి లబ్ధి పొందేలాగా చేశాడు. వాలంటరీ వ్యవస్థను తీసుకొని వచ్చి ఇంటింటికి పెన్షన్లు ఇచ్చేలాగా చేశారు. అలాగే సచివాలయాలు తీసుకుని వచ్చారు, హెల్త్ సెంటర్లు తీసుకుని వచ్చారు, నాడు నేడు కింద స్కూల్స్ని మార్చాడు. ఇలా ప్రతి ఒక్కటి చేసుకుంటూ మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్ళారు. అలాగే మన ప్రభుత్వంలోనే చెన్నకేశవరెడ్డి గారు కూడా చాలా ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. మరి ఇది అసలైన అభివృద్ధి అంటే, అసలైన నాయకులకు ఉండే లక్షణాలు అంటే ఇవి. మరి మన జగనన్నను మనం కాపాడుకోవాలి. మన జగనన్న మళ్ళీ మనకు రావాలి, మళ్ళీ మనకు ముఖ్యమంత్రిగా రావాలి. ఆయన మాట మీద నిలబడే వ్యక్తి ఏదైనా కూడా అబద్ధాలు చెప్పి ఆ అబద్ధపు హామీలు అస్సలు ఇవ్వడు. ఎందుకంటే నిజాయితీ మీద మన ప్రభుత్వం ఉండాలి, నిజాయితీతోనే మన ప్రభుత్వం పరిపాలన చేయాలి, ప్రజలకు మన నిజాయితీగానే ఉండాలి అని భావించే వ్యక్తి మన జగనన్న. ఒక మంచి మనసున్న నేత, ప్రతి కష్టానికి స్పందించే వ్యక్తి, ఏది చెప్పినా కూడా అది చేసే వ్యక్తి. అలాంటి వాళ్ళని మనం నమ్మాలి. మాటలు చెప్పి మాయ చేసే వాళ్ళని అస్సలు నమ్మద్దండి. ఈ రోజు ఏదేదో చేస్తా అంటాడు, ఏది చేయడు. ఒక్కసారి మోసం చేయొచ్చు ఎవరికన్నా, పదే పదే మోసం చేయడానికి మనం ఎవరం కూడా సిద్ధంగా లేము. ఈ రోజు సామాజిక న్యాయం అంటూ జగనన్న చేస్తున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు న్యాయం చేస్తూ ఈ రోజు ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తూ ఆయన పరిపాలన ముందుకు తీసుకుని వెళ్తున్నాడు. ఆ సామాజిక న్యాయమే ఈ రోజు నేను నిదర్శనం. ఒక బీసీ మహిళగా మీ ముందుకు నన్ను ఆశీర్వదించి పంపించారు. అలాగే చెన్నకేశవరెడ్డి గారి మద్దతుతో, మన జగనన్న ఆశీర్వాదంతో మీ ముందుకు వచ్చాను. మీ ఆడబిడ్డగా ఈ గ్రామాలన్నీ అభివృద్ధి అయ్యేలాగా, ప్రతి సమస్యకు పరిష్కారం చూపించేలాగా, నేను అభివృద్ధికే నా లక్ష్యంలాగా నేను పనిచేస్తానని ఈ రోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏవైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో, ఎత్తిపోతల పథకం ఉందో, అవన్నీ కూడా, ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉందో అవన్నీ కూడా పూర్తి చేసుకుందాం. తప్పకుండా జగనన్న ముఖ్యమంత్రి అవుతారు మీరందరూ ఆశీర్వదిస్తే. అలాగే నన్ను కూడా ఆశీర్వదించి ఎమ్మెల్యేగా ఆశీర్వదిస్తే తప్పకుండా మన గ్రామాలలో అన్ని పనులు, అన్ని అభివృద్ధి పనులు చేసుకుందామని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ రోజు మీ అందరి ఆశీర్వాదం కోసం మీ ముందుకు వచ్చాను. మరి ఈ రోజు పేరు పేరున గంజిపల్లి గ్రామస్తులకు అందరికీ కూడా నమస్కరిస్తూ, ప్రతి ఒక్కరికి కూడా నమస్కరిస్తూ అభ్యర్థిస్తున్నాను. ఫ్యాను గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ, మరి ఈ రోజు మళ్ళీ మనము ముఖ్యమంత్రిగా జగనన్నను చేసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతో ఉంది. మనమందరం కూడా మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవాలి. అందుకు మీ అందరి ఆశీస్సులు, ఆశీర్వాదం కావాలి. 13వ తేదీన మనకు ఎలక్షన్స్ పోలింగ్ ఉంది. ఆ రోజు రెండు పోలింగ్ బూత్లలో రెండు మిషన్లు ఉంటాయి. ఒకటి ఎంపీ కోసం, బివై రామయ్య కోసం, బివై రామయ్య అన్న కోసం, ఒకటి ఎమ్మెల్యే బుట్టా రేణుక అయిన నాకు. మీ అందరూ కూడా ఫ్యాను గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీ ఇప్పిస్తారని, ఇది మన గుర్తు, ఫ్యాను గుర్తు. ఈ గుర్తుకు తప్పకుండా ఫ్యాను గుర్తుకు ఓటు వేసి అత్యంత మెజారిటీ ఇప్పించి మమ్మల్ని ఆశీర్వదించి ఎమ్మిగనూరు నియోజకవర్గానికి సేవ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తారని ఆశిస్తూ గ్రామస్తులందరికీ కూడా మరొకసారి నమస్కరిస్తూ
వారు వన్ సైడు. జై జగన్! వైఎస్ఆర్! జై వైఎస్ఆర్! చెన్నకేశవ నాయకత్వం!
జై చెన్నకేశవ నాయకత్వం. అమ్మా, మా రెడ్డి గారు ఇంకా టైం అయింది కొడుతున్నాడు. మేడం, మాకు మా పెద్ద ఆయన ఏం పనులు చేసినాడు. మన మేడం బుట్టా రేణుకమ్మ గారికి మన ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి మనకి అభివృద్ధి అనేది జరగాలనుకుంటే మన ఫ్యాన్ గుర్తులకి రెండేయండి. ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యేకి వేసి అధిక మండలంలోనే మన ఊరు మెజారిటీ రావాలా, ఖచ్చితంగా తెస్తాము. కాబట్టి మేడం, మాకు ఒకటి ఎత్తిపోత పథకము మా పెద్ద ఆయన చేశాడే, ఎత్తిపోత పథకం పెద్ద ఆయన చేశాడే, కొద్దిగా పెండింగ్ ఉండదు మేడం. ఖచ్చితంగా మీరు గెలిచే గ్యారెంటీ. మాకు ఇరిగేషన్ ప్రాజెక్ట్ నుంచి ఎత్తిపోతల పథకం పెట్టేది కొద్దిగా మిగిలింది, దాన్ని ఖచ్చితంగా సక్సెస్ చేయాలా. మా పెద్ద ఆయన ఉంటే ఖచ్చితంగా అయిపోయింది. మీరు వచ్చారు మేడం, మీకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా చేస్తారని. అందరికీ నమస్కారాలు.
ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఆ ఎన్నికలకు నేను సిద్ధం, నేను సిద్ధమా? మరి ఆ ఎన్నికలలో మనం ఈరోజు ఎన్నికలు పేదవాడికి పెత్తందారుడికి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికలు. పేదవాడి తరపున మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిలబడితే, పెత్తందారుల తరపున చంద్రబాబు నాయుడు గారు నిలబడతా ఉన్నారు. అన్న, ఒక్కసారి ఆలోచించండి, పేదవాడి వైపు నిలబడి ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేద్దామా, పెత్తందారుడి వైపు నిలబడినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఓటేద్దామా? మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అన్న, వాలంటీర్లు మన చుట్టూ తిరగాలంటే ఫ్యాన్ గుర్తుకి ఓటేయాలి. మనము జన్మభూమి కమిటీల చుట్టూ తిరగాలంటే సైకిల్కు ఓటేయాలి. అదే ఒక్కసారి ఆలోచించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అన్న, ఇది రామ్ చరణ్ సినిమా ఒకటి ఉందన్న. ఆ సినిమాలో ఒకడు చెప్తాడు, ఆ గట్టునుంటావా నాగన్న, ఈ గట్టునుంటావా అని. ఈ గట్టునేమో పేదవాడి వైపు నిలబడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఆ గట్టునేమో జన్మభూమి కమిటీలు, తుప్పు పట్టిన సైకిల్ ఉంది. మరి మనమంతా కూడా ఒక్కసారి ఆలోచించాలి, ఈ గట్టునుందామా, ఆ గట్టునుందామా, మీరే చెప్పాలని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అన్న, ఈరోజు మన గ్రామంలో జరిగినటువంటి అభివృద్ధి గురించి ఒక్క 2 నిమిషాలు మాట్లాడదామన్నా. మా పెద్ద ఆయన ఎమ్మెల్యే ఉన్నన్ని రోజులు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాడో మనం ఈ సందర్భంగా పెద్ద ఆయన్ని గుర్తు చేసుకోవాలన్నా. అన్న, ఈరోజు మనం ఎమ్మిగనూరుకు వెళ్తా ఉన్నామంటే మన గంజహల్లి నుంచి నాగలాపురంకు 3 కోట్ల రూపాయలతో తార్ రోడ్డు వేయించడం జరిగింది. అదే విధంగా ఈరోజు కడిమెట్ల నుంచి అయ్యకొండ గంజిళ్లకు 4 కోట్ల అభివృద్ధి జరుగుతూ ఉంది. మరి అటువంటి నాయకుడిని మనము గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అన్న, పెద్ద ఆయన ఎంత నిరాడంబరుడంటే మా నాన్నగారు సర్పంచ్ గారు వెళ్ళి, అన్న నాగలాపురం రోడ్డు శంకుస్థాపన చేద్దాం రా అంటే, ఏమొద్దులే తిరుమల రెడ్డి, ఎమ్మెల్యేగా ఎవరు ఉన్నారో ప్రజలకు తెలుసు, అటువంటి అంగు ఆర్భాటాలకు దూరంగా అని చెప్పినటువంటి నాయకుడు మన పెద్ద ఆయన చెన్నకేశవరెడ్డి గారు. అదే స్థానంలో వేరే ఎమ్మెల్యే ఉంటే కనుక టెంకాయ కొట్టడానికి ఒకసారి, రోడ్డు ఎలా వేస్తున్నారని చూడడానికి ఒకసారి, ప్రారంభించడానికి ఒకసారి, అటువంటి నాయకుడు మన చెన్నకేశవరెడ్డి గారన్న. మరి ఈ రోజు అమ్మ మీకు ఒక 3 సమస్యలు చెప్తామమ్మా. ఎంతో ప్రసిద్ధిగాంచిన మా గంజహల్లి బడసాబ్ తాతకు 65 లక్షల రూపాయలు పెద్ద ఆయన శాంక్షన్ చేయించడం జరిగింది. ఆ 65 లక్షల రూపాయలు టెండర్ ప్రారంభ దశలోకి వచ్చి ఎన్నికల కోడ్ వల్ల ఆగిపోయింది. మీరు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆ 65 లక్షల రూపాయలను శాంక్షన్ చేపించి, అదే విధంగా మా గ్రామానికి ఎత్తిపోతల పథకాన్ని పెద్ద ఆయన టెండర్ దశకు తీసుకొచ్చి ఆపినటువంటి పరిస్థితి అమ్మా. ఎన్నికల కోడ్ వచ్చింది. మీరు గెలిచిన తర్వాత ఖచ్చితంగా మా గ్రామానికి ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ని పూర్తి చేసి మరలా ఎన్నికలలో ఓటు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.